హాయ్ ఫ్రెండ్స్, నేను మీ BhavanaJagan with camper van vlogs season 1. ఏంటి ఈ సీజన్ 1 అని ఆలోచిస్తున్నారా? సీజన్ 1లో వెస్ట్ ఇండియా సంబంధించి ట్రావెల్ అండ్ క్యాంపింగ్ ఉండబోతుంది. సో ఈ సీజన్లో తెలంగాణ నుండి మొదలై మహారాష్ట్ర, గుజరాత్ మీదుగా రాజస్థాన్ మరియు ఢిల్లీ వరకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఈ సీజన్ 1లో 3000 కిలోమీటర్ల వరకు ప్రయాణించబోతున్నాం. అందరూ ట్రావెల్ చేస్తారు, వ్లాగ్స్ చేస్తారు, ఇందులో ఏముంది కొత్తగా అనుకుంటున్నారా? సో అందరిలా కాకుండా ప్రత్యేకంగా ఒక క్యాంపర్ వ్యాన్ రెడీ చేసుకున్నాం. ఈ క్యాంపర్ వ్యాన్లో ఎలా ఉండబోతుంది మా ప్రయాణం అని తెలుసుకోవడానికి మా వీడియోస్ని ఫాలో అవ్వండి. మా ఈ ప్రయాణం సెప్టెంబర్ 5 నిజామాబాద్ జిల్లా నుండి మొదలై శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు మీదుగా వెళ్ళి కొరాడి గణపతి వద్ద దర్శనం చేసుకోవాలనుకున్నాము. గణేష్ నవరాత్రుల్లో అదే చివరి రోజు. సో మనం ఏ పని చేసినా కూడా వినాయకుని పూజతో మొదలు పెడతాం కదా. సో మా ప్రయాణం కూడా దర్శనం తర్వాత జరగాలని ఈ విధంగా ప్లాన్ చేసాము. ఇప్పుడు మనం చూస్తున్న కొండలు బాల్కొండ దగ్గరలోవి. మేము ఆ రూట్లో బాల్కొండలో వెళ్ళేటప్పుడు చూసాము, కనిపించాయి. చాలా అరుదుగా కనిపిస్తాయి ఈ కొండలు. పెద్ద కొండలే, కాకపోతే చిన్న చిన్న రాళ్ళతో ఏర్పడిన కొండలు. అన్నీ చిన్న రాళ్ళే ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా, ఈ కొండలు చాలా అందంగా ఉన్నాయి, ఎక్కడా కనిపించవు, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ రూటు నేషనల్ హైవే NH 44. ఇది మన దేశంలోనే చాలా పెద్దది. శ్రీనగర్ నుండి కన్యాకుమారి వరకు విస్తరించి ఉంది. ఈ రూట్లో వెళ్తుండగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కనిపించింది. చూసి వెళ్దామని ఇక్కడ ఆగాము. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ చూసుకొని మళ్ళీ నేషనల్ హైవే మీదుగా నిర్మల్ చేరుకున్నాము. వెదరు చాలా బాగుంది. వెదరు ఎవ్రీ 10-15 కిలోమీటర్స్కి ఒకసారి చేంజ్ అవుతూనే ఉంది. అప్పుడే వర్షము, అప్పుడే ఎండ. చాలా బాగుంది. మా ఈ జర్నీ చాలా బాగా ముందుకు సాగింది. మేము వెళ్ళే మార్గంలోనే చిట్యాల దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ కనిపించింది. దర్శనం చేసుకుందామని వెళ్ళాము. టెంపుల్లో సత్యనారాయణ స్వామి ఆశీర్వాదం కూడా లభించింది. ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. స్వామివారి ప్రసాదం తీసుకున్న తర్వాత అన్నదాన కార్యక్రమం ఉండడంతో అక్కడే భోజనం చేసి మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ చేసాము.
చూసారా, వర్షం పడిన వెంటనే ఒక 2-3 సెకండ్ల లోపే సూర్యకిరణాలు భూమిని తాకాయి. సన్లైట్ ఎంత బాగుందంటే రోడ్డుకి ఇరువైపులా చెట్లు చాలా బాగా అనిపించింది అది చూడడానికి. అసలు రెండు కళ్ళు కూడా సరిపోలేదు. అక్కడే వెయిట్ చేసి దిగి మేము చూసాం కాసేపు లొకేషన్. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ లొకేషన్. తర్వాత మనం చూడబోయేది స్వయంభూగా వెలిసినటువంటి కొరాడి గణపతి ఆలయం. ఇది కేవలం ఈ నవరాత్రుల్లో మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ నవరాత్రులు స్వామివారు ప్రత్యేక పూజలు అందుకుంటారు. నవరాత్రుల తర్వాత ఈ ఆలయాన్ని మూసివేస్తారు. ప్రత్యేక దర్శనం టికెట్ 50 రూపాయలు. మేము 50 రూపాయల టికెట్ తీసుకొని నేరుగా ఆలయంలోకి ప్రవేశించాము. ఇదే ఇప్పుడు మీరు చూస్తున్నది స్వయంభూ కొరాడి గణపతి విగ్రహం. చూడండి. ఆలయ ఆవరణలోనే సంగీత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంతో ఈ ప్రదేశం చాలా ఆహ్లాదకరంగా మారింది. మేము అనుకున్న విధంగానే ఆ గణేశుని దర్శనంతో మా ప్రయాణం ప్రారంభమైంది.
మేము వెళ్తున్న మార్గానికి 25 కిలోమీటర్ల లోపలికి పాలజ్ గణేష్ మందిర్ ఉంది. నాందేడ్లో ఇది చాలా పురాతన చరిత్రతో గ్రామ ప్రజలు 78 సంవత్సరాలుగా కర్రపుల్లలతో ఈ పాలజ్ గణేష్ విగ్రహాన్ని పూజిస్తున్నారు. దీనికి నిమజ్జనం చేయకుండా ప్రతి సంవత్సరం మళ్ళీ ఈ నవరాత్రి ఉత్సవాలకు రెడీ చేస్తారు. ఇది ఈ పాలజ్ గణేష్ మందిర్ యొక్క ప్రత్యేకత. పాలజ్ గణేష్ మందిర్ తర్వాత నాందేడ్లోని గురుద్వారా టెంపుల్కి చేరుకున్నాము. ఇక్కడే గురుద్వారా లంగర్లో రాత్రి భోజనం చేశాము. మీరు కూడా ఎప్పుడైనా రావాలి అనుకుంటే ఇక్కడ నిత్యాన్నదానం చేస్తారు. ఈ విధంగా మా మొదటి రోజు ప్రయాణం ఇంతటితో ముగిసింది. నెక్స్ట్ వీడియోలో డే 1 క్యాంపింగ్ గురించి, మేము ఎలా క్యాంపింగ్ చేస్తాము, వ్యాన్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మా క్యాంపింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.